హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఏంటి అనన్య, నాతోనే పెట్టుకోవాలని చూసావు, పాపం రోహిత్ ఏమో నిన్ను కొట్టాడు. ఎలా ఉంది దెబ్బ, బాగుంది కదా? నన్ను అవమానించాలని చూసావు పాపం, కానీ నీకే ఈ పరిస్థితి వచ్చింది. ఈ ఆనందతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో ఎప్పుడైనా తెలిసింది కదా అని చెప్పి ఆనంద భైరవి వెళ్ళిపోగానే ఇక అనన్య కోపంతో, ఆనంద నా మొగుడి చేత నన్నే కొట్టిపిస్తావు కదా, చెప్తా నీ సంగతి. అసలు మరి ఈ శరణ్య ఎక్కడికి వెళ్ళిపోయింది? నా కళ్ళతో నేను చూశాను, మరి నాకు తెలియకుండా ఎక్కడికి పారిపోయింది అని అనన్య ఆలోచనలో పడిపోతుంది. ఇక శరణ్య ఫోన్ చేసి, హలో అత్తయ్య, నేను బయట ఉన్నాను, మీరెక్కడున్నారు అత్తయ్య? నేను లోపలున్నానమ్మా. మరి నిన్ను లోపలికి ఎలా రావాలత్తయ్య? నేను చెప్పినట్టు చెయ్యి, నేను మెయిన్ బంద్ చేస్తాను, అప్పుడు నువ్వు లోపలికి వచ్చేసేయ్, సరేనా? అలాగే అత్తయ్య. ఇక ఆనంద సైగ చేయడంతో ఇక శరణ్య లోపలికి రాగానే తన అత్తయ్యని హగ్ చేసుకొని, అత్తయ్య నీకు అండగా నేనుంటానమ్మా. అత్తయ్య తల్లి కంటే ఎక్కువగా ప్రేమగా చూసుకుంటున్నారు, అలాంటప్పుడు నాకు కష్టాలు ఎందుకు వస్తాయి అత్తయ్య? శరణ్య, ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే నువ్వు బయటికి రావద్దు. ఒకవేళ గనక ఇంట్లో వాళ్ళు ఎవరైనా చూసేస్తే ఏం జరుగుతుందో నీకు బాగా తెలుసు కదా శరణ్య. సరే అత్తయ్య, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి రాను, నీకు మాటిస్తున్నాను అనుకుంటూ ఇక ఆనంద భైరవి బయటికి వెళ్ళగానే ఇటు లీలావతి వచ్చి, ఆనంద ఏంటి సడన్గా కరెంటు పోయింది? ఏమో అక్క, నాకు కూడా తెలీదు, ఒకసారి మెయిన్ దగ్గరికి వెళ్ళి చెక్ చేస్తే సరిపోతుంది. సరే ఆనంద, నేనే వెళ్ళి చూసేస్తాను. లేదక్క, నేనే వెళ్ళి చూసేస్తానక్క, నువ్వు ఇక్కడ కూర్చో అనుకుంటూ ఆనంద మెయిన్ స్విచ్ని ఆన్ చేస్తుంది. ఆనంద, నీకు విషయం చెప్పనా? ఇంట్లోకి ఎవరో వచ్చినట్టుగా నాకు అలా అనిపించింది, మరి మన ఇంట్లోకి ఎవరైనా వచ్చారా ఆనంద? ఇది విని ఆనంద టెన్షన్ పడుతూ, అంటే అది అయినా ఇంట్లోకి ఎవరు వస్తారక్క? అలా ఊహించుకున్నావేమో అక్క. సరే అక్క, రాత్రి అయింది, పడుకోవాలి కదక్క, గుడ్ నైట్ అక్క. ఇక తెల్లారగానే అందరూ టిఫిన్ చేస్తుంటే ఇక శరణ్ ఏమో బాధతో, ఎలాగైనా సరే ఆయనను చూడాలి, ఆయనను చూడాలనిపిస్తుంది. అందరూ ఇప్పుడు టిఫిన్ చేస్తారు కదా, నేను వెళ్ళి చూస్తాను అనుకుంటూ ఇక శరణ్య దర్శన్ని చూస్తుండగా ఇక దర్శన్ కూడా శరణ్యని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. నేను చూసింది భ్రమనా లేకపోతే నిజమా? నేను చూసింది శరణ్యనే కదా అనుకుంటూ మళ్ళీ శరణ్య వైపు చూడగానే ఇక శరణ్య కనపడకపోవడంతో, అంటే నేను చూసింది భ్రమ కావచ్చు.
అని దర్శన్ తనలో తాను అనుకుంటాడు. ఇక ఆనంద భైరవి కోపంతో శరణ్య దగ్గరికి వచ్చి, శరణ్య నువ్వేం చేస్తున్నావు? నిన్ను దర్శన్ చూసేశాడు. కానీ దర్శనేమో భ్రమపడ్డాడని అనుకున్నాడు. నువ్వు జాగ్రత్తగా ఉండమని నీకు ముందు ముందు హెచ్చరించుకుంటూ వచ్చాను. మరి నా మాట వినకుండా ఎందుకు వస్తున్నావు? ఏమో అత్తయ్య, నాకు కూడా అర్థం కావట్లేదు. ఆయనను చూడాలనిపిస్తుంది, ఆయనతో మాట్లాడాలనిపిస్తుంది అత్తయ్య. ఇంకెన్ని రోజులు అందరికీ దూరంగా ఉండాలి? చెప్పండి అత్తయ్య, చెప్పండి. అమ్మ శరణ్య, నువ్వింత అమాయకురాలివి అనుకోలేదు. నీ కాపురం సరిదిద్దుకోవాలంటే కొద్ది రోజులు ఈ కుటుంబానికి దూరంగా ఉండాలమ్మా, తప్పదు. సమాజంలో ఇంత అమాయకురాలిగా ఉండొద్దమ్మా. భర్త ఎన్ని మాటలన్నా మౌనంగా ఉండొద్దమ్మా. నీ తప్పు లేనప్పుడు నువ్వు ఎదుర్కోవాలి. అప్పుడే నువ్వు నీ భర్తతో హ్యాపీగా ఉంటావు. లేకపోతే దర్శన్ నిన్ను నానా మాటలంటే మౌనంగా ఉంటే దర్శన్ కూడా సమీరాన్ని పెళ్లి చేసుకుంటాడు. అది నీకు ఇష్టమేనా చెప్పు శరణ్య. నీకు ఎన్నోసార్లు చెప్పాను శరణ్య, తప్పు లేనప్పుడు పడద్దని. కానీ నువ్వు దర్శన్ గురించి ఆలోచిస్తూ మౌనంగా ఉంటున్నావు. ఇదిలా ఉండగా ప్రకాష్ లహరికి ఫోన్ చేసి, హలో లహరి, ఎక్కడున్నా? నీతో ఒక విషయం చెప్పాలి, ఒకసారి ఇక్కడికి వస్తావా? ఏంటి ప్రకాష్, ఈ టైంలో ఎందుకు ఫోన్ చేస్తున్నావు? నీకు చెప్పాను కదా నేనే ఫోన్ చేస్తానని, మరి నువ్వెందుకు చేసావు? ఇంట్లో వాళ్ళందరూ ఉన్నారు. లహరి, నువ్వు మహేష్ని మర్డర్ చేసావు కదా, ఈ విషయం పోలీసులకు తెలిసిపోయింది. ఏంటి ప్రకాష్, ఏం మాట్లాడుతున్నావు? అవును లహరి, ఇప్పుడు కాసేపట్లో పోలీసులు మీ ఇంటికి వచ్చేస్తున్నారు, నువ్వు జాగ్రత్తగా ఉండు. నిన్ను ఇంటరాగేషన్ చేస్తారు, మహేష్ని నువ్వు చంపావా లేదా అని. నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోకు, నేను మహేష్ని చంపలేదని చెప్పు. సరేనా లహరి? నువ్వంటే నాకు ఇష్టం, I love you Lahari. ఇంకో విషయం చెప్తున్నాను లహరి, పోలీసుల కాళ్ళ వేళ్ళ పడి నేనే డీల్ చేశాను. ఎంతో కొంత నువ్వు పోలీసులకు లంచం ఇవ్వు లహరి, అప్పుడే ఆ ఎస్ఐ నిన్ను అరెస్ట్ చేయడు. ఏంటి ప్రకాష్, ఏం మాట్లాడుతున్నావు? 10 లక్షలు ఇప్పటికిప్పుడు నేను ఎలా రెడీ చేయను? నా దగ్గర డబ్బులు ఎలా ఉంటాయి ప్రకాష్, ఒక్కసారి అర్థం చేసుకో. మరి నేనేం చేయాలి లహరి? నిన్ను అరెస్ట్ చేస్తారన్న భయంతో పోలీసులు లంచం అడిగాడు, 10 లక్షలు కావాలంట, లేకపోతే నిన్ను అరెస్టు చేశాడంట. ప్రకాష్, నా వల్ల కాదు, ఇక నేను మా అమ్మకు జరిగిన విషయం చెప్పేస్తాను. ఆ మహేష్ని చంపింది నేనే అని చెప్పేస్తాను ప్రకాష్. అప్పుడు ప్రకాష్ మనసులో, ఇదేంటి నేను ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తుంటే ఈ లహరి ఏంటి నా ప్లాన్లన్నీ ఫ్లాప్ చేసేలా ఉంది. కొంప తీసి ఇది వీళ్ళమ్మకు జరిగిన విషయం చెప్పిందంటే ఇక నాకు డబ్బులు ఎలా వస్తాయి? అలా జరగకూడదు. ఎలాగైనా సరే ఏదో ఒకటి చేసి ఆ లహరి పోలీస్కి 10 లక్షలు ఇచ్చేలా చేపించాలి. అయ్యో లహరి, ఇప్పుడు నువ్వు గనుక మీ అమ్మకు చెప్పేశావంటే నువ్వు మహేష్ని చంపిన విషయం కూడా తెలిసిపోతుంది. నీకు ఇంట్లో విలువ ఉండదు, పరువు పోతుంది. నీ వల్ల మీ కుటుంబం పరువు ప్రతిష్ట అంతా పోతాయి. నువ్వు ఇలా చేసినందుకు మీ అమ్మాయి ఏదైనా చేసుకుంటే ఏంటి పరిస్థితి?
అవును ప్రకాష్, నువ్వు చెప్పేది కూడా నిజమే. ఇప్పుడు నేనేం చేయాలి? ఎలాగోలా ఏదో ఒకటి చేసి 10 లక్షలు అరేంజ్ చేయాలి. అవును లహరి, అదే కదా నాకు కావాల్సింది. ఏంటి ప్రకాష్, ఏం మాట్లాడుతున్నావు? అంటే లహరి, రెడీ చేయని చెప్తున్నాను అంతే. సరే ప్రకాష్, నేను తర్వాత ఫోన్ చేస్తాను, బాయ్. ఇదంతా అనన్య విని, ఇదేంటి లహరి బాగా టెన్షన్ పడిపోతుంది, అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే ఈ లహరి ఏమో నోరు విప్పట్లేదు. ఎలాగైనా సరే లహరి ద్వారా అన్ని నిజాలను బయట పెట్టేయాలి అనుకుంటూ అనన్య లహరి దగ్గరికి వెళ్ళగానే, లహరి ఎందుకంత టెన్షన్ పడిపోతున్నావు? ఏమైంది? నీ ప్రాబ్లం ఏంటో ఈ వదినకు చెప్పు, నీ ప్రాబ్లంని సాల్వ్ చేసేస్తుంది. ఏం లేదు వదిన, కాస్త నీరసంగా ఉంది, అందుకే ఇలా ఉన్నాను. కానీ లహరి, నిన్ను చూస్తుంటే అలా అనిపించట్లేదు. చెప్తున్నాను కదా వదిన నీరసంగా ఉందని, పదే పదే ఎందుకు అడుగుతున్నా అనుకుంటూ లహరి వెళ్ళిపోగానే ఇక అనన్య కోపంతో, లహరి నువ్వు నా దగ్గర దాస్తున్నావని నాకు అర్థమైపోయింది, ఎలాగైనా సరే తెలుసుకుంటాను. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? లహరి 10 లక్షలను ఎలా తెస్తుంది? మరి లహరి మహేష్ని చంపిన విషయం ఆనంద భైరవికి చెప్పేస్తుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.